రైట్, ముందుగా గౌతమ్ ప్రసాద్ గారు, good evening.
Good evening.
So కులగణన చేస్తున్నారు, almost the going to be the end the program. So తొందరలోనే పంచాయతీ ఎన్నికలకు కూడా పోతున్నారు. ఇక్కడ మీ మీద ఒక మరక ఉంది, మీరు రిజర్వేషన్లు ఎత్తేస్తే ఈరోజు వీళ్ళు కులగణన చేసి రిజర్వేషన్లు మేము అమలు చేయబోతున్నాం అంటూ కాంగ్రెస్ పార్టీ ఒక సంకేతాన్ని ఇస్తుంది. ఏం చెప్తారు?
అంటే కులగణన చెయ్యాలి అని చెప్పేసి అన్న దాంట్లో మేము కూడా మాట్లాడిన సందర్భం ఉంది, చేయాల్సిందే. కాకపోతే కాంగ్రెస్ పార్టీ చేసే పని మీదనే చిత్తశుద్ధి ఉందా లేదా అనేది ఒక అనుమానం కలుగుతూ ఉంది.
అంటే ఇప్పుడు చేస్తున్నారు కదా, చిత్తశుద్ధి అంటే ఎట్లా?
అదే నేను దానికి కారణం ఎస్ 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 దానికి సంబంధించే మాట్లాడదాం.
వాళ్ళు ఒక డిక్లరేషన్ కూడా చేయడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారమే పోతున్నట్టు కనిపిస్తోందా?
ఎందుకంటే కొరియా నుంచో ఎక్కడి నుంచో సియోల్ నుంచో పొంగులేటి డిసెంబర్లోనే ఉంటాయని చెప్పేసి అని అన్నాడు ఎలక్షన్స్. ఏవి? Panchayat elections. ఇప్పుడు panchayat elections కాస్త డిసెంబర్ అయిపోతుంది. డిసెంబర్లో అయ్యేటట్టు కనపడట్లేదు, అంటే వీళ్ళు చెప్పిన దాని ప్రకారం అది జనవరికి పోతుంది. అంటే అది ఆ కులగణన కంప్లీట్ ఎంత అవుతుంది, ఎంత కాదు అనేది ప్రాక్టీస్లో మనము చూడాల్సిన అవసరం ఉంది. చేస్తే చిత్తశుద్ధిగా చేస్తే మేము దాన్ని స్వాగతిస్తామని చెప్పేసి మొదటి నుంచి మేము చెప్తున్నాము. అదేవిధంగా ఇప్పటికీ అదే మాట మీద ఉన్నాం మేము. కానీ మా ప్రభుత్వం ఆ వైపుగా అడుగులు వేయట్లేదు, దానికి కాలయాపన చేస్తుంది, కాలయాపన అవుతా ఉంది, అది ఏ కారణాల చేత అని చెప్పేసి మేము అంటున్నాం. అదేవిధంగా బీసీ కులగణన అనేది మనం ఇంతకుముందు చర్చించాం ఇదే అంశం మీద. దాదాపు ఈ 5 రోజుల క్రితమో 6 రోజుల క్రితమో మాట్లాడుకున్నాం. నేను ఆనాటికే వివిధ జిల్లాలకు మాట్లాడినప్పుడు బీసీ కులగణనకు ప్రభుత్వం ఇచ్చిన సమయం ఎంత అంటే 15 రోజులు చెప్పింది, దాదాపు 2 నెలలు 3 నెలలు. కానీ కింద స్థాయిలో వెళ్ళి రూట్ లెవెల్లో చేయడానికి వాళ్ళకి ఇచ్చిన సమయం అంటే ఎంత అంటే 15 రోజులు అని చెప్పేసి ఆయా జిల్లాల నుంచి నాకు వచ్చిన సమాచారం. అంటే ఈ 15 రోజులలో ఆయా బీసీ వర్గాల్లో ఉన్న ప్రజలు, అంటే అనేక అనేక రకాల బీసీ వర్గాల్లో అనేక వర్గాల వాళ్ళు ఉన్నారు. ఈవెన్ అంటే ఒక దగ్గర స్థిర నివాసం ఉన్న వాళ్ళు ఉన్నారు, స్థిర నివాసం లేని వాళ్ళు ఉన్నారు, కొంతమంది సంచార జాతులుగా ఉన్నారు. ఈ సంచార జాతులు ఎక్కడున్నాయి, ఏమున్నాయి, వాటి సమగ్ర వివరణ తీసుకోవాలంటే, మనం రిపోర్ట్ తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా చాలా సమయం పట్టే అవకాశం ఉందని చెప్పేసి నేను గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను.
సో ఏదో తూతూ మంత్రంగా ఆదరబాదరగా చేస్తున్నారు, లిమిట్ టైం పీరియడ్ పెట్టి అంటున్నారా మీరు?
వాళ్ళు మాటల్లో నేను 3 నెలలు ఇచ్చాను, 4 నెలలు ఇచ్చాను అని చెప్పేసి మాటల్లో చెప్తున్నారు. కానీ ప్రాక్టీస్లో అది కాదు, వాళ్ళు ఇవ్వలేదు. 15 రోజులు మాత్రమే ఇచ్చిన సందర్భం మనకు కనబడతా ఉంది. 15 రోజులలో ఏ సర్వే రిపోర్ట్ అయినా లేదా
ఒక్క రోజులో పూర్తి జన సమీకరణ జన గణన చేసినటువంటి మీరు ఈరోజు 15 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తుందంటే ఇంకా మీకంటే కొంచెం వీళ్ళే డిలే చేస్తున్నారు అనుకోవచ్చు కదా, అట్లా కూడా చూడొచ్చు కదా.
ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన దాంట్లో ఏది మంచి అయింది, ఏది చెడు అయింది అనేది మనందరికీ తెలిసిన విషయం.
అది ఓకే, నేనేమంటున్నా వీళ్ళు ఇంత టైం తీసుకుంటున్నా, ఇంత టైం లోపలనే అవుతుందా అంటే మీకు ఒకటే రోజులో 24 గంటల్లో అయింది, 24 కూడా కాదు 12 గంటల్లో, పొద్దున మొదలు పెడితే రాత్రికి కూడా కొట్టారు మీరు అప్పుడు. సో వీళ్ళు 15 రోజులు టైం తీసుకుంటే దీనిలో తప్పే ఉంది దీంట్లో.
శ్రీకాంత్ గారు తీసుకొని అంటున్నా 15 రోజులు కాదు, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 4 నెలలు తీసుకొని కాదనట్లేదు. ఈరోజు బీసీ కులగణనకు సంబంధించింది ఎస్పెషల్లీగా ఎక్కడికక్కడ సంచార జాతులు ఒక దగ్గర ఉండే పరిస్థితి లేదు బీసీ కులాలలో. వాళ్ళని ఏ విధంగా లెక్కలోకి తీసుకుంటారు? ఏ విధంగా వాటిని లెక్కలోకి తీసుకొని వాటి వివరాలు సేకరిస్తారు? ఆ సర్వే మనకు నిర్దిష్టమైన సమాచారం వస్తుందా సార్?
మీరే ఒక రెఫరెండం ఇవ్వండి. సంచార జాతులకు సంబంధించిన కులాలకు సంబంధించిన కొన్ని కమిటీలు కూడా ఉంటాయి, కొన్ని కుల సంఘాలు కూడా ఉంటాయి, ఖచ్చితంగా ఉన్నాయి. సో వాళ్ళందరినీ ఒక దగ్గర తీసుకురండి, తెలంగాణ భవన్ తీసుకురండి, వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి మా దగ్గర, ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి అని ప్రభుత్వానికి మీరు ఒక సలహా ఇవ్వచ్చు కదా.
అదేనండి, ఒకవేళ అదే ఒకవేళ ప్రభుత్వానికి అదే చిత్తశుద్ధి ఉందే. శ్రీకాంత్ గారు ఒక నిమిషం, ఒక మాట నిజంగా ఎస్ నేను అదే అంటాను.
చేయలేదు చేయట్లేదు చేయలేరు అనే దానికంటే ఇట్లా చేయండి అని ఒక సలహా ఇవ్వచ్చు కదా.
అదే ప్రభుత్వం కాదు కాదు కాదు, ప్రభుత్వం అఖిల పక్షాన్ని ఏమైనా పిలిచిందా? పిలిచి మాట్లాడిందా?
ప్రజల పక్షంగా ఉన్న వాళ్ళకు ప్రభుత్వం పిలవాల్సిన అవసరం లేదు నా దృష్టిలో.
మాట్లాడితే వినండి వినండి, లేదు ఎందుకు లేదు? ఖచ్చితంగా పిలవాలి.
ప్రజల పక్షంగా ఉన్న మీకు ప్రభుత్వం పిలవాల్సిన అవసరం లేదు.
లేదు, మేము అఫీషియల్, మేము మా పార్టీగా మేము మాట్లాడేది మాట్లాడతాం.
మీ ఇప్పటి వరకు BRS పార్టీని ఇప్పటి వరకు, గౌతమ్ గారు ఒకటి వినండి వినండి వినండి, BRS పార్టీని ఇప్పటి వరకు ప్రభుత్వం పిలవలేదు.
శ్రీకాంత్ గారు మీరు కొంచెం వినాలి వినాలి. అవును,
దమ్ముంటే రండి అని సవాల్ విసిరారు. కానీ BRS పార్టీ ఎక్కడ తగ్గకుండా ప్రతిదానికి ఒక యుద్ధం చేస్తూ ప్రజల్లోకి వెళ్తుంది, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తుంది.
మేము ఇప్పటికైనా చేస్తాం, ఇప్పటికైనా చేస్తాం, ఇప్పటికైనా చేస్తాం, మేము ఇప్పటికైనా దాని
ఈ విషయంలో కూడా అట్లే తీసుకెళ్ళండి. ఈ విషయంలో కూడా అట్లే. ఇప్పుడు సంచార జాతులకు సంబంధించి మా పార్టీకి కొన్ని డౌట్లు ఉన్నాయి, ఇగో ఇది మా దగ్గర ఉన్న లిస్ట్, ఇది మీ దగ్గర ఉందా లేదా పెట్టండి.
ఎస్ చెప్తాం కదా. అది వచ్చిన సందర్భంలో వస్తే ఖచ్చితంగా చెప్తాం కదా, చెప్తాం.
సో అంత అయిపోయిన తర్వాత చెప్తా అంటారు.
అంత అయిపోయిన తర్వాత కాదు, ఏ సందర్భంలో చెప్పాలన్నా అదే సందర్భంలో చెప్తాం. ఉట్టినే ముందు ముందు ఎందుకు చెప్తాం? సందర్భం వస్తుంది, ఆ సందర్భంలోనే సందర్భోచితంగానే చెప్తాం.
ఆ సందర్భం ఇప్పుడు జరుగుతుంది కదా. మీరు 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 రాజకీయ అవకాశం కోసం చూస్తే కొంతమంది రాజకీయ జీవితాలు ఇబ్బంది పడతాయి.
లేదు లేదు లేదు, ఖచ్చితంగా మీరు లేదు లేదు, రాజకీయ అవసరాలు ఏం అవసరం లేదండి మాకు. మీరు Srikanth గారు వినండి, మాకు అవసరమే లేదు, మాకు రాజకీయ అవసరాలు మాకేంది, ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది.
ఇక BRS పార్టీని ఎక్కువ ఇబ్బంది పెట్టబాకండి.
వీళ్ళు ఇప్పటిదాకా చేసిన కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులు కానీ తప్పుడు నడవడిక కానీ అవన్నీ మాకు బేస్ అవుతాయి. దాన్ని మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మీరేమో పంచాయతీ ఎన్నికల్లో BRS party దగ్గర ఉన్నటువంటి ఆయుధం ఏంది?
విషయాన్ని ఇది సామాజిక పరమైన అంశము. ఇప్పుడు కులగణ ఎస్ మేము పంచాయతీ ఎలక్షన్లలో ఖచ్చితంగా మేము మంచి మెజార్టీ సీట్లను సాధించబోతున్నాము, మంచి మంచి సీట్లను సాధిస్తున్నాము.
కానీ ఇక్కడ మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు ఎత్తేసారు మీరు.
ఎందుకంటే మేము
సో ఈ అంశం మీకు ఎఫెక్ట్ పడుతుంది అనుకోవాలా, లేదంటే ప్రభుత్వ వ్యతిరేకత మాకు కలిసి వస్తుంది అనుకుంటున్నారా?
ఎక్కడ ఎత్తేసిండ్రు, ఎక్కడ అఫీషియాలిటీ ఉంది దానికి ఎత్తేసినామని చెప్పేసి ఎప్పుడు చెప్పింది మేము?
42% మీరు తగ్గేలా
అది ఎక్కడుంది? ఎవరు తగ్గించిన, ఎక్కడైనా ఏదన్నా ఏ సందర్భంలో అయినా మమ్మల్ని తగ్గించిన సందర్భం
అంటే మీరు నిరూపించలేకపోయారేమో, సుప్రీంకోర్టుకు మీరు నిరూపించలేకపోయారేమో.
మేమేమంటున్నామనంటే దానికి ఒక ఏ రిజర్వేషన్ తగ్గినా ఎవరు ఊరుకోరు. అది ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఏ కులం వాళ్ళైనా తగ్గిస్తే ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఎందుకనంటే లేని వాళ్లే, వినండి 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 లేని వాళ్లే మాకు ఖచ్చితంగా మా రజకుల్లో చేర్చండి, మాకు ఎస్సీలలో చేర్చండి, మాకు బీసీలలో చేర్చండి అని చెప్పేసి డిమాండ్స్ వస్తున్న ఈ రోజులలో అదేవిధంగా
రామారావు గారు ఏం చెప్తారు ఈ మాట పైన ఏం చెప్తారు? ఆయన వ్యతిరేకత లేదు, తగ్గించినా కానీ అందులో పెద్ద వ్యతిరేకత ఏం లేదు, ఎవరు ఊరుకోరు తగ్గిస్తే అన్నది ఆయన వర్షన్.
ఎవరూ ఊరుకోరు, ఎట్టి పరిస్థితిలో ఊరుకోరు. మనం ఆలోచించాల్సింది
ఊరుకోనప్పుడు ఇంత చర్చ ఎందుకు జరుగుతోంది? ఇంత చర్చ దేశవ్యాప్తంగా ఎందుకు వస్తుంది కులగణన జరగాలి అన్న దాని మీద?
కులగణన జరగమని చెప్పి అంటున్నాం కదా, మేము కాదని ఎవరన్నారు?
జరగడానికి కారణం ఏంటి? రాజకీయ అవకాశాల కోసమే కదా
అవును
అంతే
కులగణన జరగాలన్న పాయింట్.
అవును, రాజకీయ అవకాశాల కోసమే,
కదా, అన్ని వర్గాలకు
రామారావు గౌడ్ గారు,
ఖచ్చితంగా రాజకీయ
ఒకటే
యా వన్
అవకాశాల కోసమే మేము కూడా అంటుంది.
మొదటగా I news ప్రేక్షకులకు, ప్యానల్లో ఉన్నటువంటి సభ్యులు, మా గురువు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
రామారావు గారు.